టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో tirupati లోని అన్నమాచార్య కళామందిరం నందు ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు నేటి నుంచి పది రోజుల పాటు మహాభారతాన్ని ప్రవచనాల రూపంలో వివరించనున్నారు. మొదటి రోజైన గురువారం సాయంత్రం మహాభారతం ఆదిపర్వాన్ని వివరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి గరికపాటి రమేష్ బాబును ఘనంగా సత్కరించారు. పది రోజుల పాటు జరిగే మహాభారత ప్రవచనాలకు నగర ప్రజలు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పురోహితులు సురేష్ స్వామి, టీచర్ తిరుమలయ్య, వెంకట్రామయ్య, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నమయ్య కళామందిర సిబ్బంది కోకిల తదితరులు పాల్గొన్నారు.
tirupati దేవస్థానం ఆధ్వర్యంలో స్థానిక అన్నమాచార్య కళామందిరంలో ఈ రోజు నుంచి పది రోజుల పాటు మహాభారతం మీద ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు గారు మహాభారతం పైన ప్రవచనాలు పది రోజుల పాటు చెప్తారు. ఈ ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు వన్ అవర్ ఉంటుంది ఈ ప్రోగ్రాము. tirupati లోని పుర ప్రజలందరూ విచ్చేసి అన్నమ కళామందిరంలో సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఈ మహాభారతం మీద ప్రవచనం మన రమేష్ బాబు గారు చెప్తారు. దాన్ని వచ్చి ఈ ప్రవచనాలని మనం వినేదానికి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇది మంచి అవకాశం. ప్రతి ఒక్కరూ పుర ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ గోవింద.
వెంకటేశాయ. తిరుమల tirupati దేవస్థానాలు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో స్థానిక అన్నమాచార్య కళామందిరంలో ఆంధ్ర మహాభాగవతం నేటి నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు అన్నమాచార్య ప్రవ కళామందిరంలో ప్రవచనం జరుగుతుంది. కవిత్రయ భారతం ఆధారంగా భారతంలో ఉండేటటువంటి విశిష్ట అంశాలను ప్రతి పర్వం నుంచి తీసుకుని చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకుని స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.